మొత్తానికి పొత్తుల లెక్క అయితే దాదాపుగా తేలిపోయింది. నూట నలభై నాలుగు స్థానాల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోతోంది. భారతీయ జనతా పార్టీ కూడా ఒక పది అసెంబ్లీ స్థానాల్లో బరిలోకి దిగి తన బలం ఎంతో నిరూపించుకోవాలనుకుంటుందా, లేదంటే తనకు ఆ బలం ఉంది అనుకుంటుందా? ఈ పొత్తుల్లో భాగంగా బీజేపీ ఈ కూటమిలో యాడ్ అయిన తర్వాత నష్టపోయింది ఎవరు అంటే పవన్ కళ్యాణ్ గారేనే చెప్పాలి. ఒక రకంగా ఆయన తగ్గించుకుని ముందుకెళ్తున్నారా, లేదంటే ఆయన తగ్గించుకునేలాగా రెండు పార్టీలు చేశాయా? ఇదే అంశం మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, వాస్తవానికి ఏదో అంటారు కదా, తనను తాను తగ్గించుకున్నవాడు ధన్యుడు సుమతి అని, దాన్ని ఏమైనా ఫాలో అవుతున్నారా పవన్ కళ్యాణ్ గారు? ఇదంతా ఆయనకి ముందే తెలుసా, లేదంటే జన సైనికుల ముందు బయటపడ్డం ఎందుకని చెప్పి కామ్గా ఊరుకున్నారా?
ఆయన అత్తారింటికి దారేది సినిమా చేసిన టైంలో ఆయనకి బాగా మైండ్లో ఒక డైలాగ్ ఫిక్స్ అయిపోయింది అనమాట.
అవును.
ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అనేది. దాన్నే ఆయన తన జీవిత ఆశయం కింద తీసుకున్నారు.
కానీ ఎక్కడా తగ్గుతూనే ఉన్నారు కదా, పోనీ ఎక్కడంటారు అదే అంటున్నాను, ఇంక తగ్గడమే.
అదే ఎక్కడ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో. అంటే పది మందిని స్నేహం చేసుకోవాలంటే తగ్గుతూ ఉండాలి.
కానీ ఇంక తగ్గుతా ఉంటే ఇంక నగ్గేది ఎప్పుడు?
నెగ్గాలని ఆయన అనుకోవట్లేదు కదా. ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో మాత్రమే తెలుసు ఆయన.
ఇంకంతే.
నెగ్గాలి అనే పంతంతో రాజకీయాల్లోకి వచ్చి తగ్గాలి అని నేర్చుకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ఆయన.
నెగ్గాలనే కాన్సెప్ట్ పక్క వెళ్ళిపోయింది. ఇంకా ఇంకా అంతే, తగ్గడమే నెగ్గడమేమో.
అంటే అంటే నెగ్గడం అనవసరం కదా, తగ్గితే చాలు. అది మళ్ళీ త్రివిక్రమ్ గారు ఏమన్నా డైలాగ్ మార్చి ఎక్కడ తగ్గాలో కాదు ఎక్కడ నెగ్గాలో నేర్చుకోవాలని కనుక డైలాగ్ మార్చిస్తే అప్పుడు ఏమన్నా మారతాడేమో పవన్ కళ్యాణ్ గారు. దానికి ఆయన ఎవరు మార్చలేరు.
బీజేపీని తెచ్చుకుని ఆయన మూల్యం చెల్లించుకున్నారా?
భారతీయ జనతా పార్టీ ఈయన తెచ్చుకుని మూల్యం చెల్లించుకుంది సరిగ్గా చెప్పాలంటే. ఎందుకంటే ఈ ఇవాళ ఈయన కనుక ఒక నలభై సీట్లు తీసుకుని భారతీయ జనతా పార్టీకి ఒక ఇరవై సీట్లు వచ్చి ఉంటే అప్పుడు ఈయన భారతీయ జనతా పార్టీకి న్యాయం చేసినట్టు ఆయనకి న్యాయం చేసినట్టు.
అవును.
మనం దాదాపుగా రెండు మూడేళ్ళుగా అనుకుంటానే ఉన్నాం. భారతీయ జనతా పార్టీ జనసేన కలిపి పోటీ చేస్తే ఇరవై పాతిక స్థానాలు ఈజీగా గెలుస్తారు.
అవును
అప్పుడు ఇద్దరు డెబ్బైల దగ్గర ఉంటారు.
అవును, ఖచ్చితంగా.
ఇద్దరు డెబ్బైలు, రెండు డెబ్బైలు, నూట నలభై, ఆ మధ్యలో ఉన్నటువంటి ముప్పై ఐదు జనసేన బీజేపీ కలిపి కొట్టుకునేవి.
అంతే.
లేదా డెబ్బై ఐదు డెబ్బై దగ్గర ఇద్దరు ఉంటారు, ఆ రేంజ్లోనే ఉంటాయి. అప్పుడు వీళ్ళు ఎటుకు మద్దతు ఇస్తే వాళ్లే సీఎం.
అవును.
అప్పుడు నువ్వు చంద్రబాబుకి ఇచ్చుకుంటే పోతుంది కదా.
అవును.
కానీ చారిత్రక తప్పిదం చేసింది ఏంటంటే ఒక అంటే ఒక లాజికల్ పాయింట్, వీళ్ళు మిస్ అవుతున్నటువంటి లాజికల్ పాయింట్. ఇప్పుడు నేను మొన్న తెలంగాణ అప్పుడు చెప్పాను మీకు పాయింట్, కేసీఆర్కి సంబంధించి అందరూ కూడా కేసీఆర్ గెలుస్తాడు అంటున్నప్పుడు ఒక పెద్ద లాజికల్ ప్రాబ్లం ఉంది. ఏంటంటే అక్కడ లాజికల్ ప్రాబ్లము, క్రిందటిసారి రెండు వేల పద్దెనిమిదిలో తెలుగుదేశం కాంగ్రెస్ పార్టీలు అందరూ పొత్తు పెట్టుకోవడం వల్ల బీజేపీ కేడర్ అంతా టీఆర్ఎస్ ఓట్లు వేశారు.
హ్మ్. హ్మ్.
బీజేపీ కేడర్లు అందుకే కేవలం ఏడు శాతం ఓట్లు వచ్చినాయి. ఆ వెంటనే జరిగిన ఎన్నికల్లో ఇరవై శాతం ఓట్లు వచ్చినాయి చూసుకోండి.
హ్మ్.
కాబట్టి పదమూడు శాతం దాకా అటుకు వెళ్ళిపోయినాయి.
హ్మ్.
అదే సందర్భంలో అటు కాంగ్రెస్ వాళ్ళు కూడా తమ సొంత పార్టీ ఆ బీఆర్ఎస్తో పొత్తు పెట్టుకోవడం ఇష్టం లేక అటుకేశారు.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం పార్టీ పుట్టుకతోనే కాంగ్రెస్ వ్యతిరేకం కాబట్టి వాళ్ళు కూడా నాయకులు కలిశారు కానీ కార్యకర్తలు కలవలేదు.
అవును.
దాని ఇంపాక్టే రెండు వేల పద్దెనిమిది ఎన్నికలు జరిగినాయి జరిగినాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఓట్లన్నీ బీ టీఆర్ఎస్కి వెళ్ళడం వల్ల అయాచిత వరం లక్షల ఓట్ల మెజార్టీతో గెలిచింది, అది భారీ మెజార్టీతో గెలిచింది అన్ని చోట్ల కూడా.
అవును. హ్మ్. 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 హ్మ్.
అన్ని సీట్లు రావడం కూడా అదే కారణం.
అవును.
అక్కడ ఏంటంటే తెలుగుదేశం, కాంగ్రెస్, కమ్యూనిస్టులు అందరూ ఒక్కటవ్వటం, ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలనివ్వకూడదు అన్న ఉద్దేశంతో ఆ ఇంపాక్ట్ అన్నటువంటిది ఈవెన్ బీజేపీ మీద కూడా పడి ఆ ఓట్లు కూడా అటుకు వెళ్ళిపోయినాయి.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు ముగ్గురు త్రిముఖ పోటీ జరుగుతోంది కాబట్టి బీజేపీ వాడు బీజేపీ కేసేసుకుంటాడు, కాంగ్రెస్ వాడు కాంగ్రెస్ వేసుకుంటాడు, తెలుగుదేశం వాడు కూడా కాంగ్రెస్ కేసేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ ఐదేళ్లలో వాళ్ళ నేరేషన్ బిల్డప్ అయిపోయింది, వాడు కాంగ్రెసే బెటర్ మనకి బీఆర్ఎస్ కంటే అని కూడా.
అవును. అవును. హ్మ్.
కాబట్టి అందులో చివరిలో ఏది చంద్రబాబు అరెస్టు ఈ వ్యవహారాల మీద వాళ్ళు ఫీల్ అయ్యారు ఇతని పాత్ర మూలంగా.
హ్మ్. హ్మ్.
దాని ఇంపాక్ట్ ఖచ్చితంగా ఆ ఓట్లు టీఆర్ఎస్కి తగ్గితే అది ఆటోమేటిక్గా మైనస్ అవుతుంది అని నేను ఆ రోజున చెప్పాను.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఒక ఫార్ములా ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వైసీపీకి ఓటేశారు చాలామంది, జనసేన వాళ్ళు వైసీపీకి ఓటేశారు చాలామంది. పవన్ కళ్యాణ్ చేతులు ఎత్తమంటేనే చెప్పారు కదా, చూపించారు కదా. ఎందుకని? తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా ఉండేటటువంటి వాళ్ళే జన సైనికులు.
హ్మ్.
వాళ్ళకి వైసీపీతో ఏం గొడవలు లేవు, వాళ్ళకి కోపం తెలుగుదేశం మీద.
హ్మ్.
ఒక ఆయన పేరేంటి, చిరంజీవి కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, వీళ్ళని ఎందుకు ఆదరించారు?
హ్మ్.
ఒక వంగవీటి రంగాన్ని కావచ్చు, తెలుగుదేశం పార్టీ మీద ద్వేషంతో.
హ్మ్.
పవన్ కళ్యాణ్కి ఆత్మ లాంటి సామాజిక వర్గం, కాపు సామాజిక వర్గపు ప్రధానమైనటువంటి కోపం వాళ్ళ మీద.
హ్మ్.
ఎందుకంటే తమను ఎప్పుడూ ఎదగనివ్వట్లేదు అన్నటువంటి.
హ్మ్.
అక్కడ కోస్తా జిల్లాలు, గోదావరిలు, అంటే కోస్తా జిల్లాలంతా ప్లస్ విశాఖ, ఈ ఈ ఏరియాలన్నింటిలో కూడా కాపు సామాజిక వర్గం ఓ బలమైనటువంటి బిజినెస్ కమ్యూనిటీ, రకరకాల వృత్తుల్లో ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. అవును. హ్మ్.
కమ్మ సామాజిక వర్గం కూడా రకరకాల వృత్తుల్లో ఉన్నారు.
అవును.
మీకు ఎక్కడైనా వ్యాపారాలు జరిగే చోట గమనిస్తే, నేను వ్యాపారాల దగ్గర కూడా చూశాను కాబట్టి, మార్వాడీలు అంటే మిగతా వాళ్ళందరి కోపం, మార్వాడీలంతా యునైట్ అవుతారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఎందుకని? వాళ్ళల్లో ఒకటికి ప్రాబ్లం వస్తే కూడా ఆదుకుంటాడు, మిగతా వాళ్ళ దగ్గర అట్లుండదు, వీళ్ళు విడిపోయి ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ ఒక పోలరైజేషన్ ఆఫ్ కాన్సెప్ట్ అన్నటువంటిది ఏంటి, తెలుగుదేశం అనేటువంటి దాని మీద ద్వేషం, కాపులంతా కూడా యునైట్ అయ్యారు అంతే.
హ్మ్. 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 హ్మ్.
తెలుగుదేశం మీద కోపం కూడా కాదు, కమ్మ సామాజిక వర్గం మీద కోపం, కాపు సామాజిక వర్గం పోలరైజేషన్.
కమ్మ సామాజిక అవును. మెయిన్ అది. హ్మ్. అవును. అంతే. హ్మ్.
అది ఒక్కరోజుతో ఎట్లా పోతుంది?
అవును.
ఇదేమైపోయింది ఇవాళ ఒక రకంగా మీకు కొంత కంట్రోల్ కావచ్చు.
హ్మ్.
ఎందుకనంటే ఇవాళ కార్పొరేట్ విద్యా వ్యవస్థలు మన పిల్లలందరూ కూడా, ఇప్పుడు నా వయసు ఉన్న వాళ్ళందరం కూడా గవర్నమెంట్ విద్యా సంస్థ, మేము ఎయిడెడ్ కాలేజీలు వీటిట్లోనే జరిగింది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ ఎయిడెడ్ కాలేజీల వ్యవహారం మా కళ్ళ ఎదురుగుండా చూసింది ఏంటి?
హ్మ్.
కాలేజీల్లో నువ్వేంటి, మా అదృష్టం కొద్దీ మా ఏరియా మా కాలేజీ బీసీ కాలేజీ ఓ రకంగా కాబట్టి మా లాంటి వాళ్ళని బతికేసాం.
హుహు. అదే. హ్మ్.
మాకు అప్పుడు బాగా క్లియర్ ఏంటంటే సిద్ధార్థ కాలేజీ అంటే కమ్మ సామాజిక వర్గ లెక్చరర్ల నుంచి అందరూ కూడా వాళ్ళని హైపిస్తారు, మిగతా వాళ్ళని తొక్కుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ సప్తగిరి కాలేజీ అంటే కాంగ్రెస్ కాపులకి సంబంధించినటువంటిది.
హ్మ్. హ్మ్.
ఇట్లాగా వేరు వేరు ఉండేవి అనమాట. ఒక ఫీలింగ్, ఆ పేరు చెప్పగానే అది ఆడదు కదరా, అది నెహ్రూ బ్యాచ్ ఇదిరా, ఇది రంగా బ్యాచ్ ఇదిరా అనేది మా మా చిన్నప్పుడు అదో ఫీలింగ్ ఉండిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
ఆ నేరేషన్తో పెరిగినటువంటి వాడు ఇప్పుడు నా వయసుకు వచ్చినా కూడా అదే గుర్తుంటుంది.
హ్మ్.
కానీ కాలేజీల్లో జరిగినటువంటి పరిణామాలు
హ్మ్. హ్మ్.
లేదు అది అద్భుతమని ఎట్లా అనుకుంటాడు, ఎట్లా మారిపోతాడు అకస్మాత్తుగా.
అవును.
వాళ్ళ పిల్లలకి ఈ ప్రాబ్లం లేదు, నారాయణ చైతన్యాలు వీటి వాళ్ళు, కానీ వాళ్ళకి రాజకీయాలు అంటే ఇంట్రెస్ట్ లేదు కదా.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ ఫినామినాలో నుంచి చూసుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ ఏం చూస్తున్నాడు, నెక్స్ట్ తరం వాళ్ళకి
హ్మ్.
కాపు కమ్మ కా గొడవ లేకుండా ఉండటానికి తెలుగుదేశానికి రాబోయే పాతిక ముప్పై ఏళ్ల లైఫ్ ఇయ్యడమే పవన్ కళ్యాణ్ ఎజెండా.
హుహు. పాతికేళ్ల భవిష్యత్తంటే ప్రజలకు ప్రజలకనుకున్నాను టీడీపీకా?
పాతికేళ్ల భవిష్యత్తు ఆయన తెలుగుదేశానికి ఇవ్వటం కాదు, తెలుగుదేశానికి.
హ్మ్. హ్మ్.
ఎందుకనంటే కమ్మ కాపుల మధ్యన ముప్పై సంవత్సరాల డిస్ప్యూట్ కారణంగా తెలుగుదేశం ఎప్పుడు స్ట్రగుల్ అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఈ నేరేషన్ని రెడ్ల మీదకి తోసేయాలి.
హ్మ్.
ఇవాళ మీరు చూడండి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కళ్ళు కూడా jagan ద్వేషిస్తున్నారు.
హ్మ్.
ఇదివరకు ఎందుకుంది వాళ్ళకి ద్వేషం ఉందా ఒకప్పుడు?
లేదు. లేదు.
పోనీ అసలు వాళ్ళకి వీళ్ళు ఎప్పుడైనా కాలేజీలో కొట్టుకున్నారా?
లేదు. హ్మ్.
ఎప్పుడైనా గొడవలు ఉన్నాయి వీళ్ళకి? ఇప్పుడు ఈ గొడవలు బిగినైతే ఇప్పుడు కాలేజీలో కొట్టుకు వస్తారు.
హ్మ్.
ముందు కమ్మాకాపు గొడవలు ఏం లేవు, బాగానే ఉన్న కాలేజీలు.
హ్మ్.
ఈ కులాల పిచ్చ నాయకులు పిచ్చ వచ్చాక కొట్టుకున్నారు.
అవును.
ఇవాల్టి రోజున ఒక పవన్ కళ్యాణ్ అభిమానించి ఆటో డ్రైవరు, పవన్ కళ్యాణ్ అభిమానించేటటువంటి ఒక ట్యాక్సీ నడిపే అబ్బాయో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు వీళ్ళు jagan ని ద్వేషిస్తున్నారు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇదే చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ ఇస్తున్న గిఫ్ట్.
అది. హ్మ్.
తెలుగు తెలుగుదేశం పార్టీ యూత్ని పట్టించుకోవడం మానేసింది చాలా కాలం నుంచి.
హ్మ్.
చంద్రబాబు వచ్చినప్పటి నుంచి దాన్ని ఏమంటారు, కాలేజీ రాజకీయాలు తీసేశారు, యూనియన్ రాజకీయాలు రద్దు చేశారు.
హ్మ్. హ్మ్. అవును.
ఎన్టీఆర్ టైంలో రద్దు చేసిన పార్టీ పరంగానన్నా ప్రోత్సహించారు.
అవును. హ్మ్. హ్మ్.
చంద్రబాబు వచ్చాక అసలు వాటిని తీసేశారు.
హ్మ్.
ఇంకోటి, అసలు యూత్ నుంచి వచ్చేవాడికి సీట్లు ఇవ్వడం అనేది మానేశారు ఆయన.
హ్మ్.
తటస్థులంటూ డెబ్బై ఏళ్ళ వాళ్ళని, అరవై ఏళ్ళ వాళ్ళని, ఎవరు లైక్ మన సిబిఐ విజయరామారావు గారు అట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి కూర్చోబెట్టడం లాంటివి చేసుకొచ్చారు.
హ్మ్. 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 హ్మ్.
దాంతో ఇక యువతకి అవకాశం లేకుండా పోయేటప్పటికి వాళ్ళు ఎటు పోవాలి?
హ్మ్.
వాళ్ళ అదృష్టం కొద్దీ ఆ టైంలో ఇటు Jagan అటు పవను ఏజ్ పరంగా వీళ్ళకి ఇది అయ్యారు.
హ్మ్. అవును.
అతను సెలబ్రిటీ, ఇతను మాస్ ఫాలోయింగ్ ఉన్నట్టు.
హ్మ్.
దీంతో యూత్ అంతా ఈ ఇద్దరి మధ్య పోలరైజ్ అయిపోయారు.
హ్మ్.
తెలుగుదేశం దగ్గర యూత్ ఎవరున్నారు ఇప్పుడు?
అవును.
ఎవరంటే తరతరాలుగా తెలుగుదేశాన్ని అభిమానించేటటువంటి కార్యకర్తల బిడ్డలు తెలుగుదేశం తప్పించి వేరే వాడు కొత్తగా తెలుగుదేశాన్ని ఏమి అట్రాక్ట్ అవ్వట్లా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకొకటి ఏమైంది, ఇప్పుడు నా చిన్నతనంలో వచ్చేటప్పటికి అప్పుడు హైటెక్ సిటీ, చంద్రబాబు ఒక దేవుడు, ఇది ఒక నేరేషన్ బిల్డప్ చేశారు మన మైండ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవాళ ఉద్యోగం చేస్తున్నాడు, బీటెక్ పూర్తి చేసి మంచి ఎరగదీసి మార్కులు సాధించి ఆ తర్వాత హైదరాబాద్లో అమీర్పేటలో ట్రైనింగ్ అయ్యి ఆ తర్వాత సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తుంటే నేను చంద్రబాబు వాళ్ళ ఉద్యోగం వస్తుందని ఇప్పుడు ఎవడు ఫీల్ అవుతున్నాడు?
హ్మ్. అవును. హ్మ్.
వీడు కష్టపడకపోతే చంద్రబాబు వాడు కంపెనీ ఎట్టిచ్చాడని ఉద్యోగం ఎవడికి రాదుగా.
అంతేగా.
కాబట్టి ఇవాళ వాడు ఎవడు ఫీల్ అవ్వట్లా.
హ్మ్.
కాబట్టి అక్కడ ఈ చదువుకున్న యూత్తో వర్కౌట్ కావట్లా.
హ్మ్.
చదువుకోని ఆ చదువుకున్న యూత్ని ఆ నేరేషన్లోకి తీసుకొచ్చేటటువంటి పనేమో ఈ సాఫ్ట్వేర్ గ్రూప్స్ క్రియేట్ చేసి దాంట్లో రోజు బాబు గారి గొప్పతనం, అసలు నువ్వు ఎవరు తింటున్నావు అంటే దానివల్లే, నువ్వు బతుకుతున్నావు అంటే దానివల్లే అని సైకలాజికల్గా వాళ్ళని ప్రిపేర్ చేసే పని ఒకటి చేస్తున్నారు.
హ్మ్. ఆయన వల్లే. హ్మ్.
ఈనాడు జ్యోతి ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆంధ్ర ప్రజల్ని ఎట్లయితే సైకలాజికల్గా ప్రిపేర్ చేశారో అదే పని ఇప్పుడు వాళ్ళ సోషల్ మీడియా గ్రూప్స్ ద్వారా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
Second mass following.
హ్మ్.
ఈ మాస్ ఫాలోయింగ్ పవన్ కళ్యాణ్కి ఉంది కదా, ఆ మాస్ ఫాలోయింగ్ వాళ్ళని ఇప్పుడు jagan ద్వేషులుగా తయారు చేయడం అన్నదే పవన్ కళ్యాణ్ డ్యూటీ.
హ్మ్. హ్మ్.
ఇవాల్టి రోజున పవన్ అభిమానించేవాడు jagan బతుకున్నంత వరకు ద్వేషిస్తాడు,
హ్మ్. అవును. హ్మ్.
అది క్లియర్.
హ్మ్.
అదే చంద్రబాబు నాయుడికి పవన్ కళ్యాణ్ ఇస్తున్న గిఫ్ట్.
హ్మ్.
తద్వారా ఇప్పటి యువతరాన్ని ఓ పాతికేళ్ల ఈ యువతరపు ఆలోచనని తీసుకెళ్ళి తను ఉంటే తను రాజకీయం, తను చేయకపోతే చంద్రబాబుకి వీళ్ళందరూ పనిచేసి పెట్టాలి.
హ్మ్. జనసేన తీసుకెళ్లి టీడీపీకి తాకట్టు పెట్టేశారనే డౌట్ ఆ పార్టీ నాయకుల్లో సైతం రేజ్ అవుతుంది. ఇరవై ఒక్క స్థానాలకు ఎప్పుడైతే తగ్గించుకున్నారో.
మీ మీద ట్రోలింగ్ బిగిన్ చేస్తారు, జాగ్రత్త.
హ్మ్.
రైళ్ళు అవన్నీ ఎత్తుక్కోబాకండి.
హ్మ్. లేదులేండి. నాకు అంత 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 ధైర్యం లేదులే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు బేసిక్గా ఆయనకి పార్టీని అంటే ఎవడైనా సరే ఒక లీడర్ అనేవాడు.
హ్మ్.
ఇప్పుడు సోనియా గాంధీ తీసుకెళ్ళి జైల్లో పడేపించింది. ఫస్ట్ బాగానే ఉన్నాడుగా jagan, వాళ్ళ నాన్న చనిపోయాడు అకస్మాత్తుగా.
హ్మ్. అవును.
చచ్చిపోయిన తర్వాత మిగతా పార్టీ వాళ్ళందరూ ఈ కుర్రోని సీఎం చేయమని అన్నాడు.
హ్మ్.
వెంటనే అతను సైకలాజికల్గా నేను సీఎం అనే ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
కానీ సోనియా ఆడి పనికిరాడు, నువ్వు పక్కన పెట్టు అని చెప్పి ముసలాయన తీసుకొచ్చి పెట్టింది.
హ్మ్.
ఇతనిలో ఒక ఈగో క్లాష్ అయింది.
హ్మ్.
ఒరిజినల్ వాస్తవం ఇది, మనం కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తాం.
హ్మ్.
అంతకుముందు ఉండకపోవచ్చు నేరేషన్, నేను సీఎం అవుతానని అతనికి ఉండను.
హ్మ్. అవును. అవును. అవును.
బట్ ఎప్పుడైతే నన్ను ఇంతమంది ఎమ్మెల్యేలు ఆదరిస్తుంటే మధ్యలో తీసుకొచ్చి పెద్దగా పట్టించుకొని రోసీకి ఎట్లిస్తారన్నట్టు ఫీలింగ్ వచ్చింది.
హ్మ్.
ఆ తర్వాత కిరణ్ కుమార్ రెడ్డికి ఇచ్చే ఇవ్వడం కూడా ఆయన ఫీలింగ్ వచ్చింది. ఎందుకంటే తనలాగా ఎమ్మెల్యేలో ఎక్కువ గౌరవించబడేటటువంటి నాయకుడు ఇంకెవరు లేరు కదా, అందుకని వచ్చింది.
అవును.
అప్పటి నుంచి తను ఒక పార్టీ అంటే ఒక లీడర్గా ఎమర్జ్ అవ్వాలనుకున్నాడు.
హ్మ్.
ఎమర్జ్ అవుదాం అనుకున్నప్పుడు ప్రథమ దశలోనే తొక్కేయడానికి అతని మీద బెదిరింపు ఇవన్నీ అయింది.
హ్మ్. హ్మ్.
బయటకు వచ్చి పార్టీ పెట్టుకున్నాడు. పెట్టుకుని కేంద్రంలో రాష్ట్రంలో రెండు చోట్ల గొడవలు ఉన్నప్పుడు, రెండు చోట్ల బలమైన ప్రభుత్వం, రెండు చోట్ల అధికార యంత్రాంగం వాళ్ళదే, డైరెక్ట్గా మనిషిని కబురు చేసి పంపించింది నీ సంగతి తేలుస్తామని.
హ్మ్. హ్మ్.
అయినా జైలుకి వెళ్ళడానికి సిద్ధపడి అతను నేను సీఎం కావాలి అనేటువంటి దాంతో చేశాడు.
అవును.
అతని వ్యూహాలు ఎట్టున్నాయో వదిలేసేయండి, అది ఒక పోరాటం సాధించాడు.
హ్మ్.
పవన్ కళ్యాణ్ అప్పుడు ఏమవ్వాలా, అదేంట్రా రాష్ట్రాన్ని అడ్డకోలుగా విడదీశారే, మన్న ఏమో తీసుకెళ్లి పార్టీని అక్కడ విలీనం చేసేసాడు.
హ్మ్.
ఆ కాంగ్రెస్ పార్టీ ఆయన కెరీర్ క్యారెక్టర్ని ఆయన కెరీర్ని నాశనం చేసింది, ఆయన క్యారెక్టర్ని నాశనం చేసింది, అంతే కదా.
హ్మ్. అవును.
ఆ రోజున గనక చిరంజీవి గనక పార్టీని విలీనం చేయకపోయి ఉంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మూడేళ్ల ముందు పోయేది, రెండేళ్ల ముందు పోయిన తర్వాత మధ్యంతర ఎన్నికలు వచ్చాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు తెలంగాణ కావాలా వద్దన్న దాని మీద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు జరిగి ఉండే, అప్పుడు ప్రజలు ఇచ్చే తీర్పే ఫైనల్ అయ్యి ఉండేదిగా.
హ్మ్. అవును.
అప్పుడు రాష్ట్ర విభజన ఈ తతంగం అంత తేడా ఉండును, క్లారిటీ వచ్చేది కదా జనానికి కూడా.
హ్మ్. అవును. హ్మ్. ఖచ్చితంగా. అవును.
ఆ అట్లాంటి టైంలో చిరంజీవి వెళ్ళిపోయి రాష్ట్ర విడదీయటానికి ఒక సహకరించడం అయింది, రెండవది ఇదయ్యింది.
హ్మ్. హ్మ్.
సరే, అది ఇతనికి అర్థమైంది, ఆ కోపంతోనే పార్టీ పెట్టాడు.
అవును.
అప్పుడు ఏం చేయాలా, తనేంటి అన్నటువంటిది ప్రూవ్ చేసుకోవాలా, ఎదగాలనుకోవాలా, కష్టపడాలనుకోవాలా.
అవును. అంతే. ఈ పాటికి ఎదగాలసలు ఇంకా అనుకోవడం ఏంది.
అయితే తనేంటి కంప్లీట్గా jagan అనేటువంటి వ్యక్తి మీద ద్వేషంతోనే రాజకీయం నడుపుతున్నాడు.
హ్మ్. అవును.
jagan ని రెండు వేల పద్నాలుగులో jagan అధికారంలోకి రాకూడదు, రెండు వేల పంతొమ్మిదిలో రాకూడదు, రెండు వేల ఇరవై నాలుగు దిగాలి.
హ్మ్. దిగాలి.
అంతే తప్పించి నేను సీఎం అవ్వాలి అనేటువంటి ఒక ఇది ఉంటే కనీసం భారతీయ జనతా పార్టీ నమ్ముకుని ఉన్నా ఈ పార్టీకి ఆ అది ఎలా చెయ్యాలో వాళ్ళు వ్యూహం పని తయారు చేసేవారు.
హ్మ్. అవును.
అలా కాకుండా ఇంకొకటి స్థిరమైనటువంటి నిర్ణయం లేకపోవడం, ఎప్పటికప్పుడు అస్పష్ట విధానాలు, ఇంకొకటి తనని నమ్మిన వాళ్ళనే తను ముంచుతున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్ను నమ్ముకున్నటువంటి వాళ్ళకి రెండు వేల పంతొమ్మిదిలో పోనీ అప్పుడు అన్ని చేసావుగా, అప్పుడే నీ పార్టీ వాళ్ళకి ఎందుకు ఇవ్వాలా, బయట వాళ్ళకి నైంటీ పర్సెంట్ వాళ్ళకి ఇచ్చావే, టెన్ పర్సెంట్ వాళ్ళే నీ పార్టీ వాళ్ళకి ఇచ్చావు.
హ్మ్. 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 హ్మ్.
ఆ తర్వాత స్థానిక ఎన్నికల్లో వాళ్ళంతటా వాళ్ళు పొత్తులు పెట్టుకున్నారు నిన్ను వదిలేసి, అంటే నీ నాయకత్వం ఇదైపోయింది.
హ్మ్.
అక్కడే నువ్వేం చేసావు, తెలుగుదేశం పార్టీతో కలిసి సాగాలన్నటువంటి ఫీలింగ్ అలా క్రియేట్ చేసావు.
హ్మ్.
ఎవడైనా సాధారణంగా పార్టీ పెట్టుకున్నప్పుడు తన పార్టీ ఎదుగుదల చూస్తాడు కానీ ఒక పార్టీ నాశనం కోసం పార్టీ పెట్టడము, లేదంటే ఇంకొకళ్ళను ముఖ్యమంత్రిని చేయడం కోసం పార్టీ పెట్టడము భారతదేశ చరిత్రలో ఇంతవరకు ఎవరు చేయలే.
హ్మ్. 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 అది. హ్మ్.
ఇంకొక విచిత్రం ఏంటంటే ఈయన రాజకీయంలో స్పెషాలిటీ, తను భావితరాలను ఒక పాతికేళ్ల రాజకీయం అంటే పాతికేళ్ల పాటు jagan ని రా jagan కి వ్యతిరేకంగా యువతని రెచ్చగొట్టడం మాత్రమే ఎజెండా, అంతే తప్పించి ఒక నేరేషన్, ఒక అలాగ థర్డ్ ఆల్టర్నేటివ్ అన్నోడు ఏం చేయాలా?
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు మొన్న సంక్షేమం అని చెప్పి డబ్బులు తగలేశాడు, jagan ఇది తగలేశాడు. మనం వస్తే అర్హుల వాళ్ళకి వరకే ఇస్తాం, నిజమైన పేదల వరకే ఇస్తాం, మిగతా వాళ్ళందరికీ కూడా వేరే ఇస్తాం, వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాం, అట్లాగే ఉద్యోగాలకు సంబంధించి ఇట్లా చేస్తాం.
హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒక ఎజెండా తీసుకొచ్చి అది ఒక్క రోజులో అవ్వదు, దశల వారీగా జరుగుతుంది. సక్సెస్ అయ్యి ఉండేవాడు కదా.
హ్మ్.
ఇంకోటి, తను సీఎం అవుతాడు అన్నప్పుడు, అవ్వాలి అన్న కసితో ఉన్నప్పుడు వచ్చే ఊపు వేరుగా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇప్పుడు తనేంటి, jagan సీఎం కాకూడదు, అదొక్కటే ఎజెండా.
హ్మ్.
చంద్రబాబు గారు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంతకుముందు ఎప్పుడైనా సరే ప్రభుత్వ ఉద్యోగాల నియామకం అనేటువంటిది ఏపీపీఎస్సి వీటి ద్వారా జరపడం, group two, group three, group one ఇట్లాంటి పరీక్షలు వీటి ద్వారా రిక్రూట్మెంట్స్ ఉండేవి.
అవునవును. హ్మ్. అవును. హ్మ్.
అలా కాకుండా బాబు వచ్చాక ఆ ఖాళీ ఉద్యోగాలను మొట్టమొదట అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అనే ఒక సిస్టమ్ కనిపెట్టారు ఆయన.
హ్మ్. అవును. హ్మ్.
అతను వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగమే చేస్తారు, కానీ వాళ్ళకి నెలకెంత జీతం ఇస్తారు, పిఎఫ్లు ఎవరు, అదే దాన్ని ఏమంటారు, ఇతరత్ర బెనిఫిట్స్ ఏమి ఇవ్వరు వాళ్ళకి, మళ్ళీ టీఏలు డిఏలు ఏమి ఉండదు.
హ్మ్. హ్మ్. ఏముండవు. గవర్నమెంట్ బెనిఫిట్స్ ఏముండవు. హ్మ్. హ్మ్.
అట్లాంటి అవుట్ సోర్సింగ్ కాంట్రాక్ట్ అనే రెండు సిస్టమ్స్ని బాబు తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు రాజకీయాల్లో అవుట్ సోర్సింగ్ అన్నటువంటిది పవన్ కళ్యాణ్ తీసుకొచ్చారు.
హ్మ్.
రాజకీయాల్లో తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావడం కోసం రెండు వేల పద్నాలుగులో అవుట్ సోర్సింగ్గా పనిచేసి పెట్టాడు ఆయన.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిదిలో కాంట్రాక్ట్ ఎంప్లాయ్ కింద పనిచేసి పెట్టాడు.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ పనిచేస్తున్నాడు ఆయన.
అది. హ్మ్. హ్మ్.
అంతే కదా, దాంట్లో కొన్ని సీట్లు తీసుకోవడం అంటే కాంట్రాక్ట్.
త్యాగ త్యాగానికి కూడా ఒక హద్దుండాలంటారు గదా! ఆ హద్దు, హద్దు దాటారా?
త్యాగం లేదు, పాడు లేదు, ఆయన పార్టీకి ఆయన మీకే నమ్మకం లేదు.
హ్మ్.
ఎవడైనా నా పార్టీ వాడు ఎదగాల, నా పార్టీకి సంబంధించిన వాడు చూసుకోవాలనుకుంటాడు.
హ్మ్.
ఇప్పుడు భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా కొంతమంది తీసుకుంది, ఈడ్చిపెడితే అంతా ఐదు శాతం ఉంటారు బయట నుంచి వచ్చిన వాళ్ళు, మిగతా తొంభై ఐదు మంది బీజేపీ వాళ్ళే కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
కానీ ఈయన దాంట్లో నా ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఈ ఉపన్యాసం చారిత్రక తప్పిదం. ఆ ఉపన్యాసం ఏమని, పోల్ మేనేజ్మెంట్ చేయడం నాకు రాదు, బూత్ మేనేజ్మెంట్ పది సంవత్సరాలు పార్టీ నడిపినోడికి మనమే ఎన్నోసార్లు చెప్పాం, బూత్ కమిటీలు వేసుకో, పంచాయతీ స్థాయి కమిటీలు వేసుకో, మున్సిపాలిటీలు వేసుకో, కార్పొరేషన్లు వేసుకో.
హ్మ్. అవును. ఎవరు లేరు. హ్మ్. బూత్ కమిటీలు బూత్ కమిటీలు లేవు. హ్మ్. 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 అవును. హ్మ్. అవి ఎప్పుడో ఏసుకోవాలి. ఇప్పుడే ఏంటసలు.
పదేళ్ల క్రితం వేయాల్సింది పదేళ్ళైనా కూడా ఈయనేమి వెయ్యకుండా ఎవడు నా దగ్గర లేడని చెప్పడం.
హ్మ్. ఇంకా ఎ ఇంకా వేయకుండా. అది. హ్మ్.
అరే నువ్వు ఈడ్చి పెడితే అంత ప్రతి పోలింగ్ బూత్ దగ్గర మూడు వందల మంది అభిమానులు ఉంటారే నీకు.
హ్మ్.
కేవలం ఒక వాలంటీర్ ద్వారా లేదా ఒక బూత్ స్థాయిలో ఒక ఐదుగురు వాలంటీర్ల ద్వారా jagan కథ నడుపుతుంటే, నువ్వు వచ్చేటప్పటికి బూత్ స్థాయిలో రెండు మూడు వందల మంది అభిమానులు ఉన్నోడిని పెట్టుకుని పెట్టుకుని వాళ్ళతో కథ నడిపించడం మానేసి నాకెవడూ లేడు, నా వాడికి ఏం చేత కాదు అంటే ఇంకేమనాలా ఆయనకి?
హ్మ్. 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 అవును. హ్మ్.
ఆయనలో ఉన్నటువంటిది తనకి తాను
హ్మ్.
తన మీద తనకు నమ్మకం లేదు, తన కార్యకర్తల మీద తనకు నమ్మకం లేదు, తన పార్టీ మీద తనకు నమ్మకం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబు మీద అపారమైన నమ్మకం ఉంది, jagan మీద విపరీతమైన ద్వేషం ఉంది, మోడీ మీద గౌరవం ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఆయన రాజకీయం.
తెలుగుదేశం పార్టీ నూట నలభై నాలుగు స్థానాల్లో పోటీ చేయడం అంటే తగ్గించుకొని ముందుకెళ్తుందని అనుకోవాలా? బీజేపీ కోసం, జనసేన కోసం టీడీపీ చేసిన త్యాగం చూడాలి అక్కడ.
తెలుగుదేశం పార్టీ త్యాగం చేసింది అనే కంటే కూడా తెలుగుదేశం పార్టీ కాంట్రాక్ట్ ఇచ్చింది బయట పనులు అంతే.
అంతేనా? హ్మ్.
ఎందుకంటే అది త్యాగం చేయాలంటే ఫిఫ్టీ పర్సెంట్ పవర్ షేరింగ్ ఇస్తే అది త్యాగం అంటారు.
హ్మ్.
ఇంతకుముందు కూడా పెట్టుకుంది కదా పొత్తులు.
హ్మ్.
కాకపోతే తనకి తాను తగ్గే పరిస్థితులకి పార్టీ డిగ్రేడ్ అయిపోయింది.
హ్మ్.
ఎందుకంటే ఉమ్మడి రాష్ట్రంలో పాతిక సీట్లు ఇచ్చింది బీజేపీ, విభజిత రాష్ట్రంలో ఇప్పుడు జనసేన బీజేపీలకు కలిపి ముప్పై ఒకటి ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. అవును. హ్మ్.
రెండు వందల తొంభై నాలుగు ఉన్నప్పుడు పాతికి ఇస్తే నూట డెబ్బై ఐదుకి ముప్పై ఒకటి ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్. నూట డెబ్బై ఐదు ఉన్నప్పుడు. హ్మ్.
అట్లాగే పార్లమెంట్ స్థానాలు ఎనిమిది ఇవ్వాల్సి వచ్చింది.
హ్మ్.
ఇంకో రెండు అడుగుతున్నారట, కంపల్సరీ కావాలంటున్నారట.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
ఆ స్థాయిలో ఉంటే
అంటే పది పది అప్పుడు ఇంకా పది అసెంబ్లీ, పది పార్లమెంట్. హ్మ్.
అదే ఆ స్టేజిలో ఉన్నప్పుడు ఏం నడుస్తుంది నేరేషన్?
హ్మ్. హ్మ్. సింగిల్ లార్జెస్ట్గా గెలవడం అనేది సాధ్యమేనా నూట నలభై నాలుగు? ఎందుకంటే లాస్ట్ టైం రెండు వేల పద్నాలుగు లెక్కేసుకుంటే నూట అరవై ఏడు స్థానాలు తీసుకొని నూట ఎనిమిది సీట్లు గెలుచుకున్న తెలుగుదేశం పార్టీ, నూట సారీ సారీ నూట రెండు గెలుచుకున్నది.
నూట రెండే కదా వాళ్ళు గెలుచుకుంది,
ఇప్పుడు నూట నలభై నాలుగు తీసుకొని మ్యాజిక్ ఫిగర్ ఎనభై ఎనిమిది గెలవడం ఆ లెక్కేసుకుంటే కష్టమేమో అని.
వాళ్ళ లెక్క తొంభై నుంచి వంద దాకా వస్తాయని తెలుగుదేశం వాళ్ళు, వీళ్ళ దగ్గర నుంచి ఓ పది పదిహేను వస్తాయని.
ఉమ్, ఉమ్. ఆ, అప్పుడు ఇంక వీళ్ళ దగ్గర నుంచి వస్తే దాన్ని ఇంకా దాన్ని ఇంకా సింగిల్ అన్న సంకీర్ణం అవుతుంది కదా.
అదే ఇంకా అవసరం లేదని, వీళ్ళతో వీళ్ళతో అవసరం లేకుండానే సింగిల్గానే వస్తుందని వాళ్ళ అంచనా రావాలని, అందుకోసమే అన్ని సీట్లు పెట్టుకుంది వాళ్ళు,
రావాలి. ఉమ్, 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 ఉమ్. ఆ, అంటే నూట నలభై నాలుగుతో తొంభై వచ్చేస్తాయని వాళ్ళే.
వచ్చేస్తాయని కదా వాళ్ళకి ఆలోచన.
ఉమ్. భారతీయ జనతా పార్టీ పది సీట్లు తీసుకొని నిజంగా పది సీట్లు గెలిచేంత బలం ఉందని అనుకుంటుందా?
ఖచ్చితంగా. అంటే ఇప్పుడు గెలిపించాల్సిన బాధ్యత చంద్రబాబుదే. ఇప్పుడు వాళ్ళకి పదివేల ఓట్లే ఉన్నాయి అక్కడ, లేదా మూడు వేలు రెండు వేలనే ఉన్నాయి అక్కడ.
ఉహు, ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ మిగతా చోట్ల రెండు వేల నుంచి పదివేలు నువ్వు అడుగుతున్నావుగా, మిగతా చోట్ల అన్ని చోట్ల కూడా.
ఉమ్,
మరి వాళ్ళ పదివేలు అన్ని చోట్ల తీసుకున్నప్పుడు వీళ్ళకి పదివేలు ఉన్న చోట తొంభై వేల ఓట్లు తెప్పించి పెట్టాలి.
ఉమ్, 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 అవును.
అదే పొత్తు అంటే.
అంటే బీజేపీ ప్లస్ పాయింట్ ఏంటంటే వ్యతిరేకత లేకపోవడం అనేది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ వరకు చూసుకుంటే మొన్నటి వరకు వైసీపీతో ఉందని వెళ్ళే అన్నారు. సో జగన్మోహన్ రెడ్డి గారి సానుభూతి పరులు ఎవరు కూడా, వైసీపీ అభిమానులు ఎవరు కూడా బీజేపీని అక్కడ వ్యతిరేకించరు. అలాగని బీజేపీ కేంద్రం పరంగా చూసుకున్నా మళ్ళీ కాంగ్రెస్ వ్యతిరేకులు వాళ్ళు వ్యతిరేకించినా మళ్ళీ ఆల్టర్నేటివ్ లేదు కాబట్టి ఒక రకంగా పాజిటివ్ ఇమేజే ఉంటది కానీ నెగిటివ్ ఇమేజ్ ఉండదు. అంటే ఏ ఏ కోణంలో చూసినా వ్యతిరేకత అనేది లేదు. అది రేపొద్దున క్యాష్ అవుతుందా? అది క్యాష్ చేసుకుందామని పది సీట్లు ఏమన్నా టీడీపీ సాక్రిఫైస్ చేసిందా?
రెండు వేల పంతొమ్మిదిలోనేమో అందరూ బీజేపీ వ్యతిరేకులే.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి వ్యతిరేకులు మూడు, కాంగ్రెస్, కమ్యూనిస్టులు.
ఉమ్, ఉమ్,
ప్రధాన పార్టీలు మూడు ఇవాళ నెత్తిన పెట్టుకుంటున్నాయి.
ఉమ్,
అయితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఆస్పెక్ట్ ఏంటంటే సచ్చినోడు పెళ్లికి వచ్చిందే కట్నం.
ఉమ్,
పది సీట్లు రెండు గెలిచినా నాలుగు గెలిచినా ఐదు గెలిచినా బోనస్సే కదా, నెంబర్ వన్.
హ్మ్. అంతే. అవును. హ్మ్.
ఎంపీ సీట్లు కూడా ఎక్కువే తీసుకుంది అది.
హ్మ్. అవును. హ్మ్.
బార్గెనింగ్ ఇక్కడ దీంట్లో వీళ్ళు త్యాగం చేయడం కాదు, ఎలా తీసుకోవాలో దానికి తెలుసు.
హ్మ్.
ఇవాళ వాళ్ళు ఆధిపత్య ధోరణిలో ఉన్నారు.
హ్మ్.
జాతీయ స్థాయిలో అప్పట్లో రెండు వేల పద్నాలుగు గెలుస్తాడో లేదో, గెలుస్తాడు అన్న వే ఉంది కానీ గెలుస్తాడో లేదో తెలియదు.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలుస్తాడన్నది కన్ఫర్మ్ అయిపోయింది, జడ్జిమెంట్ కన్ఫర్మ్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓన్లీ ఈ లోపుగా కోర్టుకు వెళ్ళి రావడమే పని నడుస్తుంది ఇక్కడ.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు తప్పనిసరికి తగ్గక తప్పలేదు తెలుగుదేశం పార్టీ.
అది. హ్మ్.
వీళ్ళ ఆలోచన కూడా ఏంటంటే ఆ పాజిటివ్. ఇప్పుడు క్రిందటిసారి కూడా మీరు చూస్తే అర్బన్ వాటర్ తెలుగుదేశానికి పడ్డాయి రెండు వేల పద్నాలుగులో.
హ్మ్.
ఈవెన్ పంతొమ్మిదిలో కూడా అర్బన్ వాటరే కదా, విశాఖపట్నం నాలుగు, రాజమండ్రి గెలవటం, అట్లా విజయవాడ గెలవటం, గుంటూరు గెలవడం.
హ్మ్. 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 అవును. అవును.
అర్బన్లో తెలుగుదేశానికి పట్టు ఉంటుంది, డా బీజేపీకి కూడా అక్కడే పట్టు ఉంటుంది.
అర్బనే. హ్మ్. అవును. అవును. హ్మ్.
కాబట్టి B J P Telugu Desam combination urban voter ఆహ్వానిస్తారు.
హ్మ్.
వీళ్ళు అర్బన్ ఓటర్ మీదనే బేస్ చేసుకున్నారు ప్రధానంగా.
హ్మ్. ఒక రకంగా ఇది జనసేనకు కూడా కాస్తంత మైనస్ అవుతుందా? బీజేపీ పుంజుకోవడం అంటే ఎవరి ఓట్ బ్యాంక్ గండి పడుతుంది అంటే టీడీపీది ఎలాగా పడదు కాబట్టి జనసేనకే లాసా అని.
ఎందుకంటే బయట నుంచి అయితే కనుక సమస్య, కానీ లోపలే కదా ఉంది, కూటమిలో ఉన్నారు కాబట్టి ఇంకా పోయేదే ఉంది.
హ్మ్. హ్మ్. ఇరవై ఒకటైనా ఉంటాయా? రేపొద్దున ఎలక్షన్ దగ్గరికి వెళ్ళే కొద్దీ ఇంకా తగ్గుతాయా?
అంటే మీరు ఒకటి మిస్ అయిపోయారు. ఇప్పటికే ఇరవై ఒకటిలో బయట నుంచి వచ్చినటువంటి కొణతాల రామకృష్ణకు ఒకటి ఇచ్చేశారు, అతని పేరేంటి అంజిబాబుకి ఒకటి ఇచ్చేశారా, రెండు ఇచ్చేశారా.
హ్మ్. రామాంజనేయులా? అదే అన్ని ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు ఇరవై ఒకటిలో రెండు ఏళ్ళోళ్ళు కాదు, పంతొమ్మిది.
అవును. హ్మ్. హ్మ్.
ఈ పంతొమ్మిదిలో మళ్ళీ కొత్తపల్లి సుబ్బారాయుళ్ళు ఇట్లాంటివి ఉన్నాయి కదా.
అవును. హ్మ్.
ఇప్పుడు టోటల్గా చంద్రబాబు పంపించిన వాళ్ళకి ఇద్దరికి వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంకా ఎంతమంది చంద్రబాబు మనుషులు ఉంటారో తెలియదు.
హ్మ్. హ్మ్.
చివరికి పవన్ని నమ్ముకున్నటువంటి దుర్గేష్ అక్కడ, అట్లాగే పవన్ నమ్ముకున్న పోతిన మహేష్ ఎక్కడో తెలియదు.
హ్మ్. అవును. ఇంకా క- క్లారిటీ లేదు. ఎందుకంటే పవన్ ఎక్కడో క్లారిటీ లేదు.
ఆయన ఏంటంటే అది వ్యూహం,
అంతేనా? హ్మ్. హ్మ్.
ఆయన దృష్టిలో వ్యూహం, కానీ ఎదురోళ్ళ దృష్టిలో భయం.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు ధైర్యంగా చెప్పాడు, లోకేష్ ధైర్యంగా చెప్పాడు, బాలయ్య ధైర్యంగా చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి ధైర్యంగా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
మరి ధైర్యం ఎవరికి లేదు?
హ్మ్.
అది ఆయన ఆలోచించుకోవాలి,
అంటే నిజమైన జనసేన అభ్యర్థులు పది మంది ఏమైనా మిగులుతారేమో లాస్ట్కి ఒరిజినల్ క్యాండిడేట్లు.
చూడాలి అది.
రైట్, చూద్దాం. మొత్తానికి తగ్గించుకుంటూ ముందుకు వెళ్తున్నారు పవన్ కళ్యాణ్ గారు. భారతీయ జనతా పార్టీ యాడ్ అవ్వడం ఒక రకంగా ఎవరికి ప్లస్ పాయింట్, బీజేపీకి కలిసి వచ్చే అంశమా, లేదంటే టీడీపీ సింగిల్గా మ్యాజిక్ ఫిగర్ని రీచ్ అయ్యేంత కెపాసిటీ ఉందా? ఇంక ఇవన్నీ ఎన్నికల ఫలితాల తర్వాత చూడాల్సిందే.